నమస్తే, జేకే న్యూస్ కి స్వాగతం.
మీకు కాదు తీసేది ఆమెకి.
అదే చెప్తాను.
ఈ వార్డ్లో ఎక్కువ రెసిడెంట్స్ వచ్చి ప్రొఫెషనల్స్, టీచర్స్ అండి. అసలుకి మామూలుగా మన పెద్దోళ్ళు నేర్పించింది గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంటే గురువు ఒక దేవుడితో సమానం. అలాంటి గురువుని వాళ్ళు ఒక కోవిడ్ టైంలో బ్రాండీ షాప్స్ దగ్గర పెట్టి వాళ్ళ ఫొటోస్ తీయమని ఇదంతా చేశారు. అసలుకి వాళ్ళకి దేవుడు సాక్షాత్ వాళ్ళు దేవుడికి స్వరూపమైన వాళ్ళని ఇలా బ్రాండీ షాప్స్ తీ పెట్టి you know work ఇవ్వటం కానీ బ్రాండీ షాప్స్ దగ్గర, లేకపోతే టాయిలెట్స్ దగ్గర, ఒక స్కూల్ టాయిలెట్స్ కూడా టీచర్సే ఫోటోలు పంపించాలంట. ఇది ఎక్కడ న్యాయం అసలుకి? టీచర్స్ అనేది దేవుడికి సమానమైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, దానికి సెపరేట్గా ఒక టీం ఉంటుంది, మెయింటెనెన్స్ టీం పెట్టుకొని చేసుకోవచ్చు. అలాంటి టీచర్స్ని ఈ చిన్న చిన్న జాబ్స్ కూడా చేయటం చాలా దారుణం అసలుకి. దీనికి అర్థమే మీరు చూస్తే అసలుకి రెస్పెక్ట్ ఎవరికీ లేదు ఇక్కడ, టీచర్స్కే లేదు, ఇంకా పేదోళ్ళకి ఏమిస్తుంది ఈ ప్రభుత్వం? ప్రతి ఒక్కరూ ఆలోచించండి, టీచర్స్కి లేని రెస్పెక్ట్ పేదోళ్ళకి ఇవ్వగలుగుతారా ఈ ప్రభుత్వం? మీరందరూ గమనించి ఓటు వేయాలని నేను కోరుకుంటున్నాను. సైకిల్కి కమలానికి అండి. మన నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ పార్టీ తరఫు నుంచి చేస్తున్నాను. సైకిల్ గుర్తుకి ఓటేయండి. మన ఎంపీ గారు వచ్చి బీజేపీ గారు కమలం గుర్తుకి ఓటేయండి, వరప్రసాద్ గారు. ఇప్పుడు సెంట్రల్ నుంచి మనకి నిధులు వస్తేనే ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేయగలుగుతాం. అందరూ ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఓటేయండి. ఇది ఇప్పుడు నిన్నే మనకి రామనవమి, శ్రీరామనవమి, అది గుర్తింపుగా ఇప్పుడు రాముడు ఏం చేశారు, రావణాసురుని చంపేశాడు. ఇప్పుడు మనం ఈ ఈ ఇయర్ అనేది మనకి చాలా విలువైందండి ఈ ఇయర్, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ఎందుకంటే మనకి అయోధ్యలో రాముడి విగ్రహం వెల్ చేయించి అది ఓపెనింగ్ చేశారు ఇవాళ ఈ ఈ ఇయర్ ప్లస్ నిన్న రామనవమి. సో ఈ ఇయర్కే గుర్తింపు ఒక రావణాసురుని చంపే గుర్తింపుగా తీసుకొని మనం ఈ ప్రభుత్వాన్ని రావణాసురుడు అనుకొని ఓట్లతో తీస తీసేద్దాం. మన పిల్లలకి నేర్పిద్దాం, ఎప్పుడు న్యాయమే గెలుస్తుంది, నిజమే గెలుస్తుంది అని మన పిల్లలకి నేర్పిద్దాం, వాళ్ళకి ధైర్యం ఇద్దాం. మీరు ఖచ్చితంగా అందరూ గుర్తు పెట్టుకొని ఓటేయండి.